అన్న, జెండా కిందికి పెట్టన్న కొంచెం. అన్న, కిందికి పెట్టు.
జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్! జై భీమ్! వెంకటయ్య గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ముందే.
మన స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ ఎస్సీ కమిషనర్ మన చేతుల మీదుగా మరి ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేసుకుంటున్నాం.
అనుకుంటాం. ఒక రోజు ముందుగా మరి చాలా విగ్రహాలు నేను ఇనాగ్రేషన్ చేసినా కానీ మరి ఇంత మంచి విగ్రహాన్ని నాకు ఈరోజు మరి నా చేతుల మీద మరి ఈరోజు పూలమాల వేసి మరి వారికి మరి ఈరోజు ఇంత పెద్ద విగ్రహానికి మరి అవకాశం వచ్చినందుకు, నాకు ఇనాగ్రేషన్కి అవకాశం వచ్చినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా చౌరస్తాలలో ఎన్నో విగ్రహాలు పెట్టినా కానీ ఇది ప్రత్యేకంగా ఉండేది. స్పెషల్ గా మరి మా స్వామి ఇచ్చిండు, చాలా బ్రహ్మాండంగా ఇచ్చేదేదో ఆషామాషి లేకుండా మనస్ఫూర్తిగా ఇచ్చినందుకు మరి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతాను. ఇక ప్రతి సంవత్సరం ఏప్రిల్ మాసం వస్తే జగజీవన్ రామ్ది, పూలే, అంబేద్కర్ గారు ఉత్సవాలు మరి మనం ఈ నెలంతా ఉత్సవాలు జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం అన్ని గ్రామాలలో దేశమంతటా కూడా జరుపుకుంటున్నాం. కానీ దళితులు దళితుల్ది మాత్రం గారి కుమార్ గారికి మరి మిగతా మరి అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన దౌలతాబాద్ మండలం రాయపోల్ నుంచి చాలా మంది నాయకులు, మా దళిత సోదరులు, మరి రేపు ఫోర్టీన్త్ నాడు మరి.